హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోనైతే కంటిన్యూ చేయండి.
మేము తింటాం, మేము వెరైటీ.
తింటారా? వెరైటీ. వీడు మాత్రం టిఫిన్ వదిలేసి వదిలేసి ఐస్ క్రీమ్ మాత్రం దిగుతుంది కదా నీకు. చెప్పు. ముందే క్లైమేట్ చల్లగా ఉంది, పడిచిన బట్టే
ఇది కదమ్మా ఐస్ క్రీమ్.
కోల్డ్ హీటే, కోల్డ్ అయినాకనే హీట్ అయ్యేది.
కలర్ నేను తినని ప్లేస్ ఇంట్లో ఉంది ఫ్రెండ్స్, చూసుకోకండి. మా అన్నదే అది వదిలేసింది కలర్. మా
పోతుంది.
చాలమ్మా, ఎవరైనా ఇట్లా చేస్తారు పొద్దున్నే. ఒక స్పూన్ అన్నారు కదా, ఎత్తిపెట్టి ఇంకా ఫాస్ట్గా టైం అయిపోయా.
ఒక స్కూప్ అన్న
చూడు బాగా నిన్న స్నానం చేసిన తెల్ల కలర్ చిందలేమో.
చిన్న బొట్టు ఇక్కడ కూడా పెట్టుకో. మమ్మీ జుట్టు చూడండి ఫ్రెండ్స్, పిల్లకే తీసుకునేసింది కట్ చేసేసి.
మీ వల్లే, మీ మీద ఉండే కోపమే జుట్టు మీద చూపించిన.
అందరికీ
నీళ్ళు పట్టుకో జ్యోతిష, జుట్టు అట్లా లాగితే వచ్చేస్తుంది.
యారమ్మ బాటిల్.
నేనేం చేసేది?
పెంచాను.
నువ్వు.
ఇంకా సాటర్డే రోజు పిల్లలకి కలర్ డ్రెస్ అండి. ఇంకా చిన్న వీడియో అయితే అలా తీసాను అనమాట. పిల్లలు మార్నింగ్ మార్నింగ్ ఐస్ క్రీమ్ తింటూ ఉంటే అరుస్తూ ఉన్నాను అనమాట. మా మా అమ్మలకి అంటే పేరెంట్స్కి అనమాట, ఈ పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించడం అంటే ఒక పెద్ద టాస్క్ అని చెప్తానండి. అదే ఫాదర్స్ ఇంట్లో ఉంటే ఒకలాగా, మదర్స్ ఉంటే వాళ్ళ దగ్గర ఒకలాగా డబుల్ యాక్షన్లు చూపించేస్తూ ఉంటారు పిల్లలు. నా దగ్గర అయితే ఏదైనా మొండికి వేసుకొని సాధించుకుంటారు. అదే వాళ్ళ నాన్న ఉన్నారనుకోండి, ఏం పప్పులు ఉడకవు అనమాట వాళ్ళ నాన్న దగ్గర. సైలెంట్గా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవి ఏదైనా చేస్తే తినేసి స్కూల్కి వెళ్తూ ఉంటారు. అదే నేనున్నాను అనుకోండి, నన్ను ఒక ఆట ఆడించుకునేస్తారనమాట వీళ్ళు. ఒక పక్క నేను అరుస్తూనే ఉండాను, స్కూల్కి టైం అయిపోతుంది వెళ్ళండి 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 అని. లేదు నువ్వే డ్రాప్ చేయాలి దగ్గరే కదా అని చెప్పేసి ఇంకా టైం ఉంది రా రా అని బలవంతంగా ఇంకా నేనైతే డ్రాప్ చేసేసి ఇంకా అలానే షాప్కి వెళ్ళి వచ్చేసానండి. తర్వాత ఇక్కడ ఒక చిన్న షాపింగ్ అనమాట. మా వారు అలా డి డీమార్ట్కి వెళ్ళారనమాట, కొంచెం షాప్కి కావాల్సిన ఐటెం కోసము. అందుకనేసి కొంచెం ఈ ఐటమ్స్ అయితే తెచ్చారనమాట. శనగపిండి ఒక రెండు పికిల్స్ అనమాట, రెండు వాటర్ బాల్స్ బాటిల్ పిల్లలకి వేరే ప్లాస్టిక్ ఉంటే ఇంకా వద్దు అనేసి ఇంకా ఈ మోడల్లో అయితే తెచ్చారండి. అవి కొంచెం లీక్ అవుతూ ఉంటే ఇలా ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఐదు పీస్ వచ్చి నైంటీ నైన్ రూపీస్ అనేసి అది ఒక సెట్ తెచ్చారు. తర్వాత పెనం తెచ్చారండి. అదే చెప్పాను కదా, షాప్కే అనమాట ఇది కూడా పెనము. అది బాదం హరీరా అనేసి ట్రై చేయాలి, షాప్లో పెట్టాలనేసి ఇంకా అనుకుంటూ ఉన్నామండి షాప్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి. దానికోసం ఇక్కడ బాదం అయితే నానబెట్టాను అనమాట. ఇంకా దానికి తొక్కు కూడా తీసేసాను. ఇంకా దీన్ని మిక్సీకి వేసి పేస్ట్ చేయాలి. షాప్లో కొంచెం, ఎందుకంటే ఈ మధ్య బిజినెస్ డల్ అయిపోయిందండి. ఒక షాప్ ఉంటే జరుగుతుంది, పక్కన పక్కన ఒక రెండు మూడు నాలుగు, ఒక వీధిలో రెండు షాపులు మినిమం ఉంటే ఓకే, కానీ ఒక ఐదు ఆరు ఉంటే ఎలా జరుగుతాయి చెప్పండి.
అయిపోయింది. ఇంకా ఉండ ఎత్తు.
కాంపిటీషన్లు ఎక్కువ అయిపోయాయి అన్నమాట.
మళ్ళీ మర్చి.
అందువల్ల ఇంకా ఏదైనా కొత్తగా ట్రై చేస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా అని కొంచెం lassi type, milk shake type, కొంచెం బాదం హరీరా బాగుంటుందండి. ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసాము, పర్ఫెక్ట్గా కుదిరిందనమాట మా వారకు. అందుకోసం నేను ఇంకా ప్రిపరేషన్ కోసం బాదం నానబెట్టి ఇంకా పేస్ట్ కొట్టిస్తే ఆయన కావాల్సినకి రెడీ చేసి పెట్టుకొని ఇంకా షాప్లోకి ఎత్తుకో వెళ్తారనమాట. ఇంకా షాప్లో మిక్సీ పట్టకి పట్టేకి అవుదనేసి ఇంకా మా వారు ఆ రోజు సండే అనమాట. ఇది next video, next day video అనమాట. ఇంకా మధ్యాహ్నం పిల్లలైతే బట్టలు కొన్ని ఉతికేసింటే యూనిఫాము అవి పిల్లల బట్టల వరకు అయితే మడత వేసుకుంటూ ఉన్నారు. ఇంకా మా వారు కాఫీ ఇమ్మన్నారు. కరెక్ట్గా టైం వచ్చి మూడు మూడున్నర అలా అయిందనమాట. తినేసి డిమార్ట్కి వెళ్ళి వచ్చారు. ఇంకా కాఫీ పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం కాఫీ తాగేసి పడుకుంటే కొంచెం అలా రిలాక్స్ అవుతారు కదా. కొంతమందికి కాఫీ తాగితే నిద్ర వస్తుందంటారు, కానీ మా వారు అంతేనండి. కాఫీ తాగేసి కొంచెంసేపు పడుకొని లేచి ఇంకా ఈ పేస్ట్ అదంతా కొంచెం మిక్సీ పట్టి ఒక బాక్స్ పట్టుకొని ఎత్తుకుపోయి షాప్లో బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా దానికి కావాల్సిన ఎంత కావాలో అంత కలుపుకొని ఇంకా పెట్టుకుంటూ ఉంటారనమాట. బ్యాక్ కెమెరా అయితే చాలా బ్యాడ్గా ఉందండి, అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ చిన్న క్లిప్ అయితే ఏమనుకోకండి అలా వచ్చిందని. తర్వాత ఇంకా పెనంలోనే చేయాలి, దాన్ని కొంచెం వేయించి పెట్టుకోవాలండి బాదం పేస్ట్ని. అందులోకి జీడిపప్పు కూడా వేయాలి. అందుకు ఇంకా దాని మీద స్టిక్కర్ వస్తుంది కదా, డైరెక్ట్గా పెరిగేస్తే అలా నీట్గా రాదండి. అందుకోసం కొంచెం వేడి చేస్తే అలా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట.
మీలో ఎంతమందికి తెలుసు ఇలా ఏదైనా స్టీల్ ప్లేట్ మీద గ్లాస్ మీద వస్తూ ఉంటాయి కదా స్టిక్కర్స్, దాన్ని ఇలా హీట్ చేసి తీసేస్తే మంచిగా వచ్చేస్తాయి అన్నమాట.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సోమవారం అన్నమాట. పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చేసారు, వర్షాలు పడతాయి అని అని జిల్లా కలెక్టర్ చెప్పారండి. స్కూల్ నుండి మెసేజ్లు అయితే వచ్చాయన్నమాట. అందుకని ఇంకా స్కూల్కి అయితే పంపించలేదు. ఇంకా నేనైతే స్నానానికి నీళ్ళు పెట్టుకున్నాను. ఇంకా పిల్లలైతే లేలేదు లేవలేదండి. సరే కొంతసేపు టీవీ ఆన్ చేద్దామని టీవీ ఆన్ చేశాను. న్యూస్ పెడితే అందులో తెలంగాణ, విజయవాడ అక్కడంతా కొంచెము వర్షాలు భారీగా పడుతున్నాయి. కొంచెం పాపము చాలా ఇబ్బందిగా ఉందంట పాపము. అందువల్ల ఇంకా ఇక్కడ ఆంధ్రాలో కూడా స్కూల్ అయితే హాలిడేస్ ఇచ్చేసారండి. పిల్లలైతే పడుకొని ఉన్నారు, లేపలేదు, నిదానంగా లేస్తారులేని. కానీ ఇక్కడైతే ఎండ విపరీతంగా సెవెన్ థర్టీకే ఫుల్ ఎండ అనమాట. ఎండ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఫుల్ ఎండలు అనమాట ఇక్కడ. ఈరోజు సోమవారము స్కూల్ ఉంటుందేమో అని నిన్నే మొత్తం యూనిఫామ్ అంతా నీట్గా ఉతికి క్లీన్ చేసి పెట్టాను. ఇంకా లేవలేదు, సెవెన్ థర్టీ అనమాట. ఇంకా న్యూస్ పెట్టుకొని చూస్తూ ఉంటే పాపం అందులో.